Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి పన్నీర్ వెజ్ బిర్యానీ recipie ఎలా తయారు చేయాలో మీ ఈజీ ప్రాసెస్లో మీకైతే నేను చెప్పాలనుకుంటున్నానండి. ఎలా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఉంటుంది. వ్లాగ్ అయితే ఫుల్గా ఎండ్ అయ్యే వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇకైతే మనం వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రాసెస్ ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ముందుగా అయితే మనం తీసుకున్నాం కదండి పన్నీర్ పీసెస్లో, అందులో అయితే కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి అన్నిటికీ పట్టేలాగా మనం మిక్సింగ్ అయితే చేయాలండి ఈ విధంగా. అప్పుడైతే మనకి ఏమవుతుందంటే ముక్కకు అన్నీ పట్టి క్రిస్పీగా అయితే మనకి రెడీ అవుతాయండి. ఇవి కూడా ఇట్లా మొత్తం అయితే పట్టించుకోవాలండి. నెక్స్ట్ ఆయిల్లో బాండీలో అయితే ఆయిల్ వేసుకుని ఇలా డీప్ ఫ్రై కోసం అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. మనకి గోల్డిష్ కలర్ వచ్చే వరకు ఇవన్నీ కూడా వేపుకోవాలన్నమాట. ఆ వేగి లోపల ఈ లోపల స్టవ్ మీద ఇంకో బాణీ అయితే పెట్టుకోండి. బాణీ పెట్టుకుని అందులో కొంచెం గీ అయితే యాడ్ చేసి ఇందులో అయితే నేను two tablespoon of ghee అయితే యాడ్ చేసుకున్నానండి. అందులోనే టూ మగ్స్ ఆఫ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. మనకి సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా పల్లీల నూనె యాడ్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది ఇంకా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఐదారు లవంగ మొగ్గ మరాఠీ మొగ్గలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత అవి కొంచెంసేపు ఇలా టూ మినిట్స్ వేగిన తర్వాత మనం బిర్యానీ ఆకు కూడా అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అందులో ఇలా బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ కూడా అన్నిటిని అయితే మనం తిప్పుకోవాలన్నమాట. ఈ లోపల మనం పన్నీర్ ఏ విధంగా వేగిందో చూసుకుందాం. మనకి ఇది ఆల్రెడీ గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇంకొంచెం క్రిస్పీగా ఉండాలంటే ఇంకొంచెం వేపుకోవాలన్నమాట.
మనకి పన్నీర్ అయితే పూర్తిగా వేగిపోయింది. ఇవన్నీ కూడా మనం ఒక కప్పులోకి అయితే తీసేసుకోవాలి. పన్నీర్ అయితే ఒక కప్పులోకి తీసేసుకున్నాం. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నామండి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అయితే ఇందులో వేసేసుకుని వేపేసుకోవాలి. మనకి ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, క్యారెట్లు అయితే వేగిపోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులో అయితే నేను టూ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకసారి వేగించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. నేను బియ్యం అయితే దీంతో అయితే మూడు లోటాలు అయితే తీసుకున్నాను. మూడు లోటాల బియ్యానికి ఆరు లోటాల వాటర్ అయితే మనం వేసుకోవాలన్నమాట. అంటే ఒకటికి రెండు వంతులు వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఈ లోపలైతే బియ్యం అయితే నీట్గా వాష్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎగిపోయింది. నెక్స్ట్ అయితే నేను గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. Two tablespoons of garam masala అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఘాట్ ఎక్కువగా తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువైతే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మేము కొంచెం ఘాట్ తక్కువగా తింటాం, అందుకే two tablespoons of garam masala అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. పించ్ ఆఫ్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అందులో మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెంమంది ఎక్కువ ఉప్పు తింటారు, కొంచెంమంది తక్కువ ఉప్పు తింటారు. దాన్ని బట్టి మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే three tablespoons of salt అయితే పట్టిందనమాట. ఒకసారి ఈ విధంగా మనం ఇవన్నీ అయితే మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కరివే కొత్తిమీర, కరివేపాకు అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం పన్నీర్ ముక్కలు అయితే ముందుగానే వేగించుకుని పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. మనం వేసిన ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా ఈ పన్నీర్ ముక్కలకి పట్టేంత వరకు ఇలా తిప్పుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మూడు లోటాల బియ్యం అయితే తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఇందులో మనం ఆరు లోటాల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఆరు లోటాల వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాం. యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత మనం సాల్ట్ అనేది చూసుకోవాలన్నమాట. మనం వెంటనే చూసేస్తే తెలియదు. కొంచెం మరిగిన తర్వాత అంటే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడైతేనే మనం బియ్యం యాడ్ చేసుకోవాలండి, లేకపోతే సాల్ట్ సరిపోదన్నమాట.
మనకి ఈ విధంగా కొంచెం మరిగిన తర్వాత మనం ఇప్పుడైతే సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువైంది, నేను మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకున్న తర్వాత మనం ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మరిగిన తర్వాత మనం ఇందులో అయితే మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి మొత్తం కూడా. మనం ఈ విధంగా బియ్యాన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత మనం ఒకసారి అయితే తిప్పుకోవాలండి. మనం సిమ్లో పెట్టుకుని అయితే ప్రాసెస్ చేయకూడదు, హైలో పెట్టే ప్రాసెస్ అంతా చేయాలి. అంటే మనకు కుతుకుతులు ఆడితే చూసారా, ఆ టైంలో అయితే మనం సిమ్లో అయితే పెట్టుకోవాలి. ముందే సిమ్లో పెడితే మనకి బియ్యం అనేది ఇలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందువల్ల మనం సిమ్లో అయితే పెట్టుకోకూడదు. ఈ విధంగా కుతుకుతులు ఆడిన తర్వాత ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టుకుని దాని మీద అయితే మూతనైతే కవర్ చేసేసుకోవాలండి. మూత తీసేసి మధ్యలో ఒకసారి అయితే మనం ఇలా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇలా సైడ్ నుంచి అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే బియ్యం ముక్కవకుండా ఉంటాయి. ఇలా మిక్స్ చేసేసుకుని ఇంకొకసారి అయితే మూత అయితే కవర్ చేసేసుకోవాలి.
ఇంతేనండి, చాలా ఈజీగా అయితే మనకి వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అంటే రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ వెజ్ బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు అందరూ అయితే రెడీ చే ఇంట్లో అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you for watching this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి.